Welcome to Jet News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. తెలంగాణ రైతాంగానికి ప్రభుత్వం గుడ్ న్యూస్. రాష్ట్రానికి తొమ్మిది వేల టన్నుల యూరియా వచ్చిందని వెల్లడి. పార్టీ సస్పెండ్తో కవిత కీలక నిర్ణయం. ఎమ్మెల్సీ పదవికి రిజైన్, కొత్త పార్టీ స్థాపించే యోచన. ఘోష్ కమిటీ నివేదికపై హైకోర్టులో విచారణ. కేసీఆర్, హరీష్ రావుకు బిగ్ రిలీఫ్. తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా పవన్ పుట్టినరోజు వేడుకలు. సేవా కార్యక్రమాలు చేపట్టిన జనసేన నేతలు. వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలకు ఛాన్స్. డీటెయిల్స్ చూస్తే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు సత్వరం పరిష్కారం అయ్యేలా చూడాలన్నారు మంత్రి బాలవీరాంజనేయ స్వామి. బాధితులకు తక్షణమే పరిహారం ఇచ్చేందుకు చర్యలను అధికారులు ఆదేశించారు. ఒంగోలు కలెక్టరేట్లో జరిగిన district vigilance and monitoring committee సమావేశంలో మంత్రి డోలా, ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి పాల్గొన్నారు. వీటితో పాటు పలు అంశాలపై చర్చించారు.
దీనిలో కేసులు త్వరితగతిన పూర్తి చేయాలని, అదేవిధంగా వీలైనంత తొందరలో ఛార్జ్షీట్లు వేసి విచారణ పూర్తి చేసి నిందితులకి శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిసైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్సీలకు సంబంధించినటువంటి శ్మశానాలకు సంబంధించిన చాలా సమస్యలు ఉన్నాయి. వాటన్నిటికీ కూడా ప్రభుత్వ భూములు ఉన్నంతవరకు ఇవ్వడం, లేనట్లయితే గుర్తించి వాటిని ల్యాండ్ ఎక్విషన్ కింద అయినా కానీ తీసుకునే విధంగా చేయాలనేది ఈ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. దీంతో పాటుగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసెస్లో మానిటరింగ్ రిలీఫ్ అనేది కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఇవ్వాలి అనే ఉద్దేశంతో రిలీజ్ చేసినంత వరకు కూడా ఎవరికైనా బ్యాంక్ అకౌంట్లో టాలీ కాకపోతే పోలీసు, రెవెన్యూ రెండు శాఖలు కలిసి వారిని ఐడెంటిఫై చేసి త్వరితగతిన పేమెంట్ చేయాలంటే నిర్ణయాన్ని కూడా ఈ సమావేశంలో తీసుకోవడం జరిగింది. ఇంతేకాకుండా సివిల్ రైట్స్ డేని కూడా రెగ్యులర్గా నిర్వహిస్తున్నప్పటికి కూడాను మీడియాకి, ప్రజలకి పూర్తి స్థాయిలో మీడియా ద్వారా ఆ సమాచారం రావడం లేదు. మీడియా ద్వారా పబ్లిక్లో అవగాహన కల్పించాలనేది కూడా నిర్ణయించడం జరిగింది. దీంతోపాటు మనం ఈ అట్రాసిటీ కేసెస్లో మరణించినటువంటి ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి వాళ్ళు పన్నెండు మందిని గుర్తించడం జరిగింది. అందులో ఇద్దరికి ఇచ్చేసాము, ఇద్దరికి ఇవ్వడం జరిగింది. ఇంకో నలుగురికి త్వరలోనే ఉద్యోగ.
అన్ని వర్గాలకు చెందిన మహిళలు వివిధ రంగాల్లో అభివృద్ధి చెందుతూ తమ కుటుంబాలను ఆర్థికంగా బలోపేతం చేసుకోవాలని జనసేన నేత కడ్రక మల్లేష్, ఆదారా మోహన్ రావు పిలుపునిచ్చారు. Royal Academy, Renuka Educational Society, Miss Ram Vocational Junior College ఆధ్వర్యంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆదాడ మోహన్ రావు కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ కు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం Shri Renuka Educational Society director Gottapu Renuka చేతుల మీదుగా వృద్ధ మహిళలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. వెనుకబడ్డ మన్యం జిల్లాను అభివృద్ధి చేసేందుకు పవన్ ప్రత్యేక దృష్టి సారించాలని పేర్కొన్నారు. అటు Royal Academy, Shri Renuka Educational Society ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు జరపడం సంతోషంగా ఉందన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన డిప్యూటీ సీఎం గారు మరియు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జన్మదిన వేడుకలు ప్రతి పట్టణాల్లో, పల్లెటూరులో, గ్రామ గ్రామాన్ని ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు జరుపుకునే సందర్భాన్ని ఈరోజు చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు ప్రతి గ్రామ పండగ వాతావరణం చేసుకుంటున్నాం, అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు కొమాండ మండలంలో రేణుక మేడం గారి ఆధ్వర్యంలో చాలా మంచి కార్యక్రమం చేపట్టాం. ప్రతి మండలంలో కూడా ఈరోజు కార్యక్రమంలో భాగంగా చేస్తూ ఈరోజు పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్క వ్యక్తి కూడా కష్టపడి ఈరోజు మన కాన్స్టిట్యున్సీలో పార్టీ బలోపేతంగా చాలా మంది ముందుకు వస్తూ పార్టీలో చేరికలు కూడా చేస్తూనే ఉన్నాం. కాబట్టి ఆయన ఆదేశాలు, ఆశయాలు నచ్చి ఈరోజు రాష్ట్రంలో అందరి వైపు, అందరి చూపు కూడా జనసేన వైపే చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ వేడుకలు ప్రతి మందికి ఉపయోగపడేలా సామాజిక సేవలో నిమగ్నమై ప్రతి మండలంలో, ప్రతి గ్రామాల్లో కూడా ప్రతి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు రేణుక మేడం గారి ఆధ్వర్యంలో మహిళలకు చీరలు, వృద్ధులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేపట్టాం. అదేవిధంగా.
నా పేరు గొట్టపు రేణుక. ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు సందర్భంగా మహిళలందరికీ కూడా చీరల పంపకం, వృద్ధులకి దుప్పట్లు.
ఏపీ వ్యాప్తంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పార్వతీపురం మన్యం జిల్లా స్థానిక ఏపీ ఎన్జీఓ భవనం వద్ద రక్తదాన శిబిరం, కేక్ కట్ చేసే అన్నదానం తదితర కార్యక్రమాలు నిర్వహించారు. జనసేన నాయకులు, వీర మహిళలు కార్యకర్తలతో కలిసి కేక్ కటింగ్ చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు, వీర మహిళలు మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజల మనసుల్లో అపారమైన స్థానం సంపాదించుకున్నారని తెలిపారు. ప్రజా సేవ పట్ల ఆయన చూపిస్తున్న అంకితభావం, స్ఫూర్తిదాయకమైన నాయకత్వం యువతకు ఆదర్శమన్నారు. ఆయురారోగ్యంతో ప్రజాసేవలో మరిన్ని విజయాలు సాధించాలని కోరుకున్నారు.
మంచి కవరేజ్ చేసి నాకు ఒక వీడియో పెట్టండి మంచిది.
ఆంధ్ర అభివృద్ధిలో చంద్రబాబు పాత్ర కీలకమన్నారు ఎమ్మెల్యే విజయచంద్ర. ముప్పై ఏళ్లుగా తెలుగు జాతీయ అభ్యున్నతికి కృషి చేస్తున్న ఏకైక నేత చంద్రబాబు అని కొనియాడారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ముప్పై ఏళ్లు పూర్తి చేసుకున్న కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. చంద్రబాబు మరో ముప్పై సంవత్సరాలు మరింత అభివృద్ధి పథంలో రాష్ట్రాన్ని నడిపించాలని ఆకాంక్షిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో వెలమ సంక్షేమ board director Venkat Naidu, A M C vice chairman Routhu Venugopal Naidu, Telugu Desam party పట్టణ అధ్యక్షులు గుంట్రెడ్డి రవికుమార్, పలువురు నేతలు పాల్గొన్నారు.
నమస్కారం. నిన్న నిన్నటికి నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం మొట్టమొదటిగా చేసి ముప్పై సంవత్సరాలు. దేశంలోని చాలా అరుదు. ఆయన కారణ జన్ముడు, సంక్షేమమే ఆయన ఊపిరి అనే విషయానికి నిదర్శనం ఆయన రాజకీయ ప్రస్థానం. ఒక సామాన్య కుటుంబం నుంచి ఒక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నుంచి ఇప్పటికీ ముప్పై సంవత్సరాల్లో ఎన్నో మైలురాళ్ళు, ఎన్నో అద్భుతాలు, ప్రపంచం, దేశం అదే రోల్ మోడల్గా తీసుకుంటూ ఆయన చేసిన సంస్కరణలే చాలా రాష్ట్రాలకి ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఆయన ఇచ్చిన కొన్ని విజనరీ డాక్యుమెంట్స్ని దేశాలు కూడా పాటిస్తూ ప్రపంచ ఆర్థికవేత్తల ద్వారా ప్రపంచ గొప్ప గొప్ప వాళ్ళు ఒక్కొక్క సబ్జెక్ట్లో చాలా ఎక్స్పర్ట్స్ కూడా ఆయన ప్రశంసించడం చూసే ఉంటారు. నాకు తెలిసి ఆయనే మొదటగా స్టార్ట్ చేసిన కొన్ని విషయాలు చెప్పుకోవాలి మీతో. మీ అందరికీ తెలుసు, దావోస్ లో ప్రపంచ ఆర్థిక సంస్థ జరుగుతుంది, వరల్డ్ ఎకనామిక్ ఫోరం. మొట్టమొదటిసారిగా వెళ్ళిన భారతదేశం నుంచి పొలిటీషియన్ ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు.
ఆర్మూరు మండలం మిద్దపల్లి గ్రామంలో పిల్లి పిల్లల బలి కలకలం రేపింది. గ్రామ దేవతల విగ్రహాలు గణపతి మంటపం దగ్గర పిల్లి పిల్లలను బలివ్వడం వివాదాస్పదంగా మారింది. అత్యంత పవిత్రతతో పూజలు చేసే గ్రామ దేవతలు మూడు విగ్రహాల ముందు, గణపతి విగ్రహం ముందు ఒక పిల్లిని మొత్తం నాలుగు పిల్లి పిల్లలను బలివ్వడం అత్యంత దారుణమని గ్రామస్తులు వాపోతున్నారు. విగ్రహాల ముందు బలిచ్చి ఆ రక్తాన్ని విగ్రహాలకు చల్లినట్లు తెలిపారు. దుండగులు గ్రామంలో అశాంతిని నెలకొల్పేందుకు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. ఇంతటి దారుణానికి ఒడిగట్టిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అటు సంఘటనా స్థలాన్ని పరిశీలించిన ఎస్ఐ రమేష్ వివరాలు సేకరించి దర్యాప్తు చేస్తున్నారు.
కాళేశ్వరంపై సీబీఐ విచారణకు అప్పగించడాన్ని నిరసిస్తూ మంచిర్యాలలో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన బాట పట్టారు. జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం ముందు బీఆర్ఎస్ నేతలు ధర్నా చేపట్టారు. కేసీఆర్ కు ఎక్కడి నుంచి పేరు వస్తుందో అని దురుద్దేశంతో కాంగ్రెస్ కుట్రలకు పాల్పడుతుందని బీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు. కేసులకు భయపడే వ్యక్తి కాదని, తెలంగాణ ఉద్యమంలో ఎన్నో కేసులు నమోదైన ప్రత్యేక తెలంగాణ సాధించిన నేత కేసీఆర్ అని గుర్తు చేసుకున్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు.
కానీ కేవలం గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర పార్టీ స్థాపించి నిరంతరం ఉద్యమం చేసి ఎక్కడ కూడా కాంప్లికేటెడ్ లేకుండా, హింస లేకుండా తెలంగాణ సాధించినటువంటి వ్యక్తి గౌరవ కేసీఆర్ గారిని టార్గెట్ చేస్తూ ఏదైతే గౌరవ కేసీఆర్ గారు పది సంవత్సరాల పరిపాలనలో అద్భుతమైన కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి ఈ దేశానికే కాకుండా ప్రపంచ స్థాయిలో లిఫ్ట్ ఇరిగేషన్ ఇలా ఉండాలి అని చాటి చెప్పినటువంటి ఘనత గౌరవ కేసీఆర్ గారు ఆ రోజు ముఖ్యమంత్రి. దాన్ని రూపుమాపాలని అక్కడ ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ కూడా పూర్తి స్థాయిలో మీరేసిన కమిషన్ మీద మీకే నమ్మకం లేకుండా మళ్ళా దాన్ని సిబిఐకి ఏదైతే అప్పచెప్పిండ్రో దానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు ఇవ్వడం జరిగింది పార్టీ. దానిలో భాగంగా ఈరోజు మంచిర్యాల నియోజకవర్గం మంచిర్యాల పట్టణంలో గౌరవ మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారి ఆదేశానుసారం గౌరవ రాష్ట్ర నాయకులు విజితన్న గారి సూచన మేరకి ఈ నియోజకవర్గ స్థాయిలో ఇలా శ్రీరాంపూర్ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, లక్షపేట, హాజీపూర్, దండపల్లికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు పెద్దలందరి నాయకత్వంలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. నిరసన దేనికంటే గౌరవ కేసీఆర్ గారు ప్రాణత్యాగం చేసి ప్రాణం ఇక పోతుందా అని అయినప్పటికీ కూడా ఈ దీక్ష.
కాంగ్రెస్ కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతుందన్నారు బీఆర్ఎస్ నేతలు. కేసీఆర్పై బురద జల్లడానికి కాళేశ్వరంలో అవినీతి జరిగిందంటూ కాంగ్రెస్ డ్రామాలు చేస్తుందని మండిపడ్డారు. ప్రభుత్వం చేస్తున్న అవినీతి ఆరోపణలు కాళేశ్వరంపై విచారణను సీబీఐకి అప్పగించడాన్ని నిరసిస్తూ నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం వేల్పూరు ఎక్స్ రోడ్డు వద్ద బీఆర్ఎస్ పార్టీ నిరసన చేపట్టింది. కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. సిఐ వినోద్ రెడ్డి, ఎస్ఐ సందీప్ ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించారు. ఇందల్వాయి స్టేషన్ పరిధిలోని అన్ని గ్రామాల్లో గణేష్ ఉత్సవ కమిటీలు, అన్ని రాజకీయ పార్టీ నేతలతో సమావేశం నిర్వహించారు. మండలంలోని అన్ని గణేష్ మంటపాల సభ్యులు పోలీస్ శాఖ సూచించిన సూచనలు పాటించాలని కోరారు. ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో నిమజ్జన కార్యక్రమాన్ని జరుపుకోవాలని వివిధ సిఐ వినోద్ రెడ్డి, ఎస్ఐ సందీప్ సూచించారు.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం గతంలో జరిగిన సంఘటనలను దృష్టిలో పెట్టుకొని, అంతేకాకుండా రాబోయే గణేష్ నిమజ్జనోత్సవాలు కులమతాలకు అతీతంగా సోదరభావంతో అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో కంప్లీట్ చేసుకొని పోలీస్ శాఖకు సహకరించాలని ఇట్టి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఉన్నతాధికారుల సూచనలు, అంతేకాకుండా లోకల్లో ఉన్నటువంటి ఇష్యూస్ వాళ్ళందరితో ఆర్గనైజర్స్ అందరితో డిస్కస్ చేసి వాళ్లకు గణేష్ ఉత్సవాలను ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలనేది వాళ్ళకు అందరికీ మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. అంతేకాకుండా డీజేలకు ఎటువంటి పర్మిషన్ లేదు, ఈ విషయం కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా ఈ ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో కంప్లీట్ చేసి పోలీసులకు సహకరించారని ఆశిస్తున్నాం. Thank you.
అది అంటే గణేష్ నిమజ్జనం రోజు వస్తున్నట. ఇప్పుడు ఇవాళ సాయంత్రం తీస్తారు, ఇవాళ సాయంత్రం తీసిన తర్వాత మళ్ళా ఇప్పుడు పోతున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు, ఎగురుతున్నారు, మళ్ళీ రాత్రి కంటిన్యూ అవుతుంది, మళ్ళీ పోయి రెస్ట్ తీసుకుంటున్నారు, మళ్ళీ అక్కడ పెట్టేసి వస్తున్నారు, తెల్లారి అవుతుందట, మళ్ళీ తెల్లారి ఆ గణేష్ అక్కడనే ఉంటుంది, మళ్ళీ అందరు వచ్చి మళ్ళీ ఎగురు. అలా కంటిన్యూటీ లేకుండా పెట్టుకోకుండా ఏదున్నా కానీ ఇప్పుడు ఇవాళ నువ్వు ఎంతసేపు ఎగురుతున్నావు ఏం చేస్తున్నావు అన్నది చూడండి. నీకేంది అంటే ఈ విగ్రహాలది కానీ లేకపోతే గణేష్లు కానీ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే యూనిటీ ఒకటి, అదొకటి, దాంతో పాటు కొంచెం ఈ మధ్యలో ఎంజాయ్మెంట్ అవి కూడా చూసుకుంటున్నాం మేము. అయితే ఏం చేయండి అంటే ఇప్పుడు మీరు ఇవాళ సాయంత్రం తీసి మళ్ళీ రేపు సాయంత్రం ఎల్లుండి పొద్దున్న దాకా అట్లా కంటిన్యూటీ కాకుండా ఇవాళ సాయంత్రం దానికి కొంచెం కొంచెం టైం గ్యాప్ ఇచ్చన్నా కానీ పొద్దున వరకు అయ్యేటట్టే చూసుకోండి ఏదున్నా కానీ. అంటే మీకు బెటర్ ఉంటుంది, అలాగే మాకు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఒక పోలీస్ అనేటైనా ఏం రోబోట్ లాగా పనిచేయరు, మీరు కూడా ఏం రోబోట్ లాగా ఉండరు.
సో అటువంటి ఏం జరగకుండా చూసుకోండి. తర్వాత అందరు ఇక్కడికి వచ్చారు కాబట్టి కొన్ని విషయాలు చెప్తా. సో పోలీస్ పరంగా గుర్తుపెట్టుకోండి, ఇవాళ రేపు ఇదంతా గణేష్ గురించి చెప్పినాము. ఇప్పుడు గణేష్.
చిత్తూరు జిల్లా మదనపల్లిలో రైతులకు యూరియా కష్టాలు తప్పడం లేదు. ప్రతి ఉదయం నుంచి అగ్రి గోల్డ్ కార్యాలయానికి సంబంధించి అగ్రికల్చర్ కార్యాలయం వద్ద రైతులు పడిగాపులు కాస్తున్నారు. యూరియా పంపిణీలో అధికారుల నిర్లక్ష్యంపై రైతులు మండిపడుతున్నారు. అటు రైతులకు సకాలంలో యూరియా పంపిణీ చేస్తామన్న ఏవో నవీన్ కుమార్ రెడ్డి హామీ ఇచ్చారు. యూరియా కొరతపై ఉన్నతాధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు.
నిన్న ఇచ్చిన వాళ్ళే ఈ పొద్దు దెంగేసినారు అంతే.
ఎందుకులే వాకిలు వేసుకుని లోపల పెట్టుకోమని సార్, వచ్చిన కాల్సిన
నిన్న ఆ మాట చెప్పేసి అంటే వచ్చిండు కదా సార్. లేదా సార్, ఒక మూట ఒక మూట నిన్నటి నుంచి ఇచ్చేయంటే రెండు రెండు ఇచ్చారు కదా సార్.
హాయ్. ఏమిరా
వాళ్ళు పోతే వాళ్ళ బ్యాండ్ల కింద ఉండాలా, మేమైతే ఇట్లా చాయిలా.
ఎందుకులే వాకిలు వేసుకుని లోపల పెట్టుకోమని సార్, వచ్చిన కాల్.
తిరుపతిలో A P deputy C M Pawan Kalyan జన్మదిన వేడుకలు ఘనంగా జరిగారు. జనసేన నేత Tirupati Ruia hospital development committee chairman Bandla Lakshmipathi ఆధ్వర్యంలో స్థానిక నవజీవన్ కమిటీ ఆసుపత్రిలో రోగులకు పళ్లు, రొట్టెలు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీరమహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
చెప్పురా. హలో, నవజీవన్. చెప్పు.
తెలియదు ఇంకా. లక్ష్మణ, నేను, విజయ్ అన్నారు. అదే డెనిమ్ డెనిమ్.
చిత్తూరు జిల్లా పలమనేరులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. జన సైనికులతో పాటు కూటమి నాయకులు పాల్గొన్నారు. పలమనేరు టవర్ క్లాక్ వద్ద పలమనేరు నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఊపిరున్నంత కాలం పవన్ కళ్యాణ్తో నడుస్తామని నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ దిలీప్ కుమార్ తెలిపారు. పలమనేరులో ఘనంగా డిప్యూటీ సీఎం పవన్ పుట్టినరోజు వేడుకలు జరిగాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక భారతదేశంలోనే అత్యంత దేశభక్తుడు, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎంతటి త్యాగానికైనా వెనకాడని ధీరుడు శ్రీ మా అధినేత జనసేన జనసేనాని శ్రీ పవన్ కళ్యాణ్ వారి పుట్టినరోజు సందర్భంగా పలమనేరులో అత్యంతగా వైభవంగా ఆయన బర్త్డే నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంతో పాటు ఆయన భావజాలాలన్నీ పౌరులుగా మా జన సైనికులుగా మా బాధ్యతగా ప్రజలకు తీసుకెళ్తూ పల్లెలకు వెళ్తూ పంచాయతీ రాజులోని ఆయన కళను నెరవేర్చడానికి ప్రతి ఒక్కరూ మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన దానికి thank you so much.
Pawan Kalyan గారి జన్మదినం సందర్భంగా అన్నా క్యాంటీన్లో ఈరోజు అన్నా క్యాంటీన్లో ఈరోజు మధ్యాహ్నము ప్లస్ నైట్ టోకెన్ భోజనం ఏది ఉందో అది పవన్ కళ్యాణ్ గారి పేరు మీద జనసేన మా తరఫున మేము చేపిస్తాము. అదొకటి తెలపాలనేసి.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక
తిరువూరు వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నల్లగట్ల స్వామిదాస్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ వర్ధంతిని నిర్వహించి ఘన నివాళులర్పించారు. పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన మహానేతగా వైఎస్ఆర్ అని పేర్కొన్నారు. Aarogyasri, fee reimbursement, one nought eight, one nought four ఉచిత విద్యుత్ జలయజ్ఞం ఎన్నో బృహత్తర పథకాలు చేపట్టిన ఘనత మహానేతకు దక్కిందన్నారు. వైఎస్ఆర్ తనయుడు వైఎస్ జగన్ తండ్రి బాటలో పయనిస్తూ సంక్షేమ సారథిగా నిలిచారని పేర్కొన్నారు.
చేయలేప నాగరాజు, చేయలేప.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పిస్తూ, వారు పేదల పక్షపాతిగా ప్రజలకి మంచి పరిపాలన అందించినటువంటి మహానేతగా చరిత్రలో నిలిచిపోతారు. ముఖ్యమైనటువంటి అందరికీ ఉపయోగపడేటటువంటి ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి పేదల ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పి వారి కార్పొరేట్ వైద్యాన్ని అందించేటటువంటి ఒక అవకాశాన్ని వారు కల్పించినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదే కాకుండా ఆరోగ్య సంరక్షణ కోసం వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ వీటిని నూతనంగా ప్రవేశపెట్టి ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చారు. అదే కాదు, విద్యార్థులు చదువుకోవాలని వారికి ఫీజు రీఎంబర్స్మెంట్ తీసుకొని వచ్చి వారికి ఫీజులు చెల్లించి వారి విద్యకి దోహదపడ్డారు. అదే కాకోకుండా ఉచిత కరెంటు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా కరెంట్ ఇస్తే తీగల మీద బట్టలారేసుకోవటమే తప్ప విద్యుత్తు ఈ రాష్ట్రంలో ఉండదని చెప్పి గోబెల్స్ ప్రచారం చేసినటువంటి సందర్భంలో ఆయన అన్నాడు, మాట ఇచ్చాడు. రావడంతో ఉచిత కరెంటుని ఆయన రైతులందరికీ కూడా ఇచ్చినటువంటి మా ఆ యొక్క ఘటనని మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
కృత్తివెన్ను మండలం సీతనపల్లిలో A P deputy C M Pawan Kalyan పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కూటమి నాయకుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఏపీ రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని జనసేన నేతలు తెలిపారు. పెన్న ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, బందరు పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి సారథ్యంలో నియోజకవర్గం మరింతగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
రండి, పర్లేదు రండి.
జగన్.
మేడం రాంబాబు గారు రండి, పర్లేదు రండి.
Tadigadapa మున్సిపాలిటీలో మహానేత వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నేతలు నివాళులర్పించారు. వైఎస్ఆర్ చేపట్టిన సంక్షేమ పథకాలను ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. అనంతరం పేదలకు పళ్లు, దుప్పట్లు అందజేశారు. అనంతరం పలుచోట్ల అన్నదానాన్ని నిర్వహించారు. ఇవి ఇప్పటి వరకు updates. Keep watching Jet News.